ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు డీడీఓలకు ఒక ముఖ్యమైన ప్రకటన. రాష్ట్ర ఆర్థిక శాఖ ట్రెజరీ కార్యకలాపాలను క్రమబద్ధీకరించే ఉద్దేశంతో వివిధ రకాల బిల్లులను సిఎఫ్ఎంఎస్లో ప్రాసెస్ చేసే తేదీల్లో స్వల్ప మార్పులు చేసింది. ఇకపై అన్ని బిల్లులను నిర్దేశించిన తేదీల్లోనే ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఇక బిల్లుల ప్రాసెసింగ్ కోసం నిర్దేశించిన కొత్త షెడ్యూల్ అండి. వివిధ రకాల బిల్లులను వాటి ప్రాముఖ్యత మరియు స్వభావం ఆధారంగా వేర్వేరు సమయాల్లో ప్రాసెస్ చేయడానికి కొత్త షెడ్యూల్ జారీ చేయబడింది. ఇక నెల పొడవునా ప్రాసెస్ చేయగల బిల్లులండి. ఇవి 1వ తేదీ నుండి నెల చివరి వరకు చేయబడతాయి. ఈ కేటగిరీలోని అత్యవసర మరియు ప్రాధాన్యత కలిగిన బిల్లులను నెలలోని ఏ రోజైనా ప్రాసెస్ చేయవచ్చు. వీటిలో ముఖ్యంగా రాజ్భవన్, High court సంబంధిత ఖర్చులు, లీగల్ ఛార్జీలు, లోన్ యాన్యుటీ వడ్డీ చెల్లింపులు, ఎన్నికలు మరియు పరీక్షల సంబంధిత ఖర్చులు, ప్రోటోకాల్ ఖర్చులు, అంత్యక్రియల ఖర్చులు, ప్రకృతి వైపరీత్యాల సహాయ బిల్లులు, మెడికల్ అడ్వాన్సులు మరియు కొత్త పెన్షనర్లకు మొదటి చెల్లింపు. ఇక రెండోది వచ్చేసి సప్లిమెంటరీ మరియు ఇతర బకాయిల బిల్లులు. ఇవి ప్రతి నెల 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు పెట్టుకోవచ్చు. అన్ని రకాల సప్లిమెంటరీ శాలరీ బిల్లులు, అన్ని రకాల బకాయిలు బిల్లులు, గౌరవ వేతనం వేతనాలు, పీడీ అకౌంట్ల ద్వారా చెల్లించే జీతాలు, సంక్షేమ శాఖల స్కాలర్షిప్లు మరియు స్టైఫండ్లు. వీటిని నెలలో 6వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రాసెస్ చేయవచ్చు. ఇక మరొకటి వచ్చేసి జీపీఎస్ పీడీ అకౌంట్స్. ఇవి ప్రతి నెల 11వ తేదీ నుండి 15వ తేదీ వరకు. ఇక ఉద్యోగుల జీపీఎస్ లోన్ అడ్వాన్స్ బిల్లు, జీతాలు మినహా ఇతర పీడీ అకౌంట్ చెల్లింపులు. ఇక మరొకటి వచ్చేసి రెగ్యులర్ జీతాలు మరియు పెన్షన్ల బిల్లు. ఇవి ప్రతి నెల 16వ తేదీ నుండి 25వ తేదీ వరకు. ఇవి ఉద్యోగుల రెగ్యులర్ శాలరీ బిల్లులు, రెగ్యులర్ పెన్షన్లు, జిఐఎస్, ఎఫ్బిఎఫ్ చెల్లింపులు, వర్క్ ఛార్జ్ ఎస్టాబ్లిష్మెంట్ వేతనాలు, ప్రొఫెషనల్ కాంట్రాక్టువల్ సర్వీసెస్ చెల్లింపులు, గ్రాంట్స్ ఇన్ ఎయిడ్ జీతాల కోసం, అలాగే హోంగార్డులు, అంగన్వాడీ వర్కర్లకు చెల్లింపులు, సామాజిక భద్రతా పెన్షన్లు, సబ్సిడీలు, బియ్యం, విద్యుత్ మొదలైన ఇతర అన్ని రకాల బిల్లులు. ఈ బిల్లులన్నీ కూడా 16వ తేదీ నుండి 20వ తేదీ వరకు ప్రాసెస్ చేయబడతాయి. ఇక జూన్ నెలకు సంబంధించి 6వ తేదీ నుండి 10వ తేదీ మధ్య ప్రాసెస్ చేయబడిన సప్లిమెంటరీ మరియు కొన్ని బకాయిల బిల్లులకు బ్యాచ్ నెంబర్లు కేటాయించబడ్డాయి. వీటికి సంబంధించిన మొత్తం ఈ రోజు లేదా రేపటిలోగా సంబంధిత ఉద్యోగుల ఖాతాలో జమ అవుతుందని అంచనా. ఇక ఈ బకాయిల చెల్లింపులపై కొత్త ప్రభుత్వం నుండి స్పష్టమైన ఆదేశాలు, ఉత్తర్వులు వెలువడతాయని ఉద్యోగ సంఘాలు, పెన్షనర్లు ఆశతో ఎదురుచూస్తున్నారు. డీడీఓలు మరియు ఉద్యోగులందరిపైన తెలిపిన కొత్త షెడ్యూల్ను గమనించి బిల్లులను సకాలంలో ప్రాసెస్ చేయవలసిందిగా కోరుచున్నామండి.